ఒడిశా తీర ప్రాంతంలో ఏర్పడ్డ అల్పపీడనం ఛత్తీస్గఢ్ మీదుగా కొనసాగుతోంది. అల్పపీడన ప్రభావం, ఉపరితల ద్రోణి కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మరో 3 రోజులు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. కోస్తాంధ్రలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. 1-2 చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయన్నారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. తెలుగు రాష్ట్రాల్లో వర్షం కాస్త తగ్గింది, కానీ వరద ముంపు ఇంకా అలాగే ఉంది. గోదావరి మహోగ్రంగానే ఉరకలేస్తోంది. ఇప్పటికే వందల టీఎంసీల నీరు వృధాగా సముద్ర పాలవుతోంది. కోస్తా జిల్లాలో పలు ప్రాంతాలు ఇంకా వరదలోనే ఉన్నాయి. ఏలూరు, అల్లూరి జిల్లాలో 3 రోజుల పాటు 1-2 చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. ఉత్తర కోస్తాలో తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వేస్తున్నాయని మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. ఇటు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఉమ్మడి నిజామాబాద్, మెదక్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, నల్గొండ జిల్లాలో వర్షాలు పడతాయని చెప్పారు వాతావరణ శాఖ అధికారులు. పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని అధికారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. వర్షాలకు సంబంధించి పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ కాజా అందిస్తారు.
అల్పపీడనం పూర్తిగా బలహీనపడినప్పటికీ ఇంకా ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా ఏలూరులో 3 రోజుల పాటు ఓ మోస్తరు నుంచి విస్తారంగా భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు.
యాక్చువల్గా ఇప్పుడు అల్పపీడనం వీకెన్ అయినప్పటికీ కూడా మాన్సూన్ మట్టుకి స్ట్రాంగ్ మాన్సూన్ అంటే ఈ వెస్టర్లీ కానీ సౌత్ వెస్టర్లీ విండ్స్ కానీ విత్ సఫిషియంట్ విండ్ ఫోర్స్ మనకి ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. పర్టికులర్లీ ఇవి చూస్తే ఇవి ఉత్తరాంధ్రలో దీని యొక్క విండ్ ఫోర్స్ కొంచెం ఎక్కువగా ఉంది. ఉపరితలంలో ఉన్నటువంటి 21 డిగ్రీస్ లాటిట్యూడ్ దగ్గర షియర్ జోన్ కంటిన్యూస్గా లాస్ట్ మనం ఒక 5 to 6 days నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం. దాని ప్రభావం వీటన్నిటి చేత ప్రస్తుతం అయితే ఇప్పుడు గడిచినటువంటి 24 అవర్స్ వరకు కూడా సమీక్షిస్తే పలు ప్రాంతాల్లో ఒక మాస వర్షాలు అయినప్పటికీ నెక్స్ట్ 24 అవర్స్ వరకు చూసినా కూడా స్పెసిఫిక్గా అల్లూరి సీతారామరాజు అండ్ ఏలూరు ఈ జిల్లాల్లో మటుకి భారీ వర్షం నమోదయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయని మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. మత్స్యకారులందరినీ కూడా ఆ తీరంలో ఉన్నటువంటి అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి కండిషన్స్ ఈ ఎదురుగాలుల ప్రభావం చేత ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నౌకాశ్రయాలు కానీ ఈ ఇటు మత్స్యకారులు కానీ తగు జాగ్రత్త తీసుకు ఒక 3 డేస్ వరకు 1-2 చోట్ల భారీ వర్షం నమోదు ఛాన్స్ ఉంది.
ఉత్తర కోస్తాలోని ప్రధాన పోర్టుల్లో లోకల్గా 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఇంకా ఈ వర్షాల ప్రభావం ఏపీలో కొనసాగుతాయని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. కెమెరా పర్సన్ రసూల్తో ఖాజా, TV9, Visakhapatnam.